డిప్యూటీ సీఎం Pawan kalyan గారి వైఖరేంటో అర్థం కాక అయోమయంలో Janasena నాయకులు, ఆ పార్టీ కార్యకర్తలు కనిపిస్తున్నారు. తమ నాయకుడికి అధికారం వస్తే ఏదో అద్భుతాలు జరుగుతాయి అని ఆశించిన వారందరినీ Pawan kalyan నిరాశలోకి నెట్టేస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి Pawan kalyan గారు ఎక్కడికి వెళ్ళినా తాము అధికారంలోకి వచ్చాక ఏం చేశాము అనేది కాకుండా వైఎస్ఆర్సీపీపై దుమ్మెత్తిపోసే పనిలోనే ఉంటున్నారు అన్న అభిప్రాయం అయితే బలంగా కనిపిస్తుంది. మరోవైపు ఆయన పదే పదే కూటమి 15 ఏళ్లు కొనసాగాలని మాట్లాడుతున్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ మాట కేవలం Pawan kalyan గారు మాత్రమే మాట్లాడుతున్నారు. అటువైపు చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రి నారా లోకేష్ గారు కానీ ఎక్కడా ప్రస్తావించడం లేదు. ఎందుకంటే Pawan kalyan గారికి రాజకీయాల్లో కొనసాగాలంటే తెలుగుదేశం పార్టీ అవసరం ఖచ్చితంగా ఉంది. కానీ తెలుగుదేశం పార్టీకి Pawan kalyan అవసరం లేదు అన్న విషయం వారికి బాగా తెలుసు. దీంతో పదే పదే Pawan kalyan గారే 15 ఏళ్ళు 20 ఏళ్ళు పొత్తు అని మాట్లాడడం వల్ల తాము ఎంత బలహీనంగా ఉన్నామో తామే చెప్పుకుంటున్నట్టు అవుతుంది అని Janasena శ్రేణులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా కూటమిలో పై స్థాయి నాయకులు బాగుంటున్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకులకు, Janasena పార్టీ నాయకులకు పెద్దగా పొత్తు కుదరడం లేదు. Janasena ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతాల్లో కూడా Janasena నాయకుల పనులు జరగడం లేదని, కేవలం తెలుగుదేశం పార్టీ ఆధిపత్యమే నడుస్తుందని Janasena నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే తమ సమస్యలను పవన్ కళ్యాణ్కి చెప్పుకుందామంటే ఆయన ఇప్పటికే ఈ పొత్తు 15 ఏళ్లు ఇలానే కొనసాగుతుంది అంటూ మాట్లాడుతూ ఉండటంతో చాలా మంది నాయకులు పవన్ kalyan పై ఆశలు వదిలేసుకున్నారనే చెప్పాలి. తాజాగా ఆయన ఒక మీటింగ్లో మాట్లాడుతూ ప్రజలు బుద్ధి చెప్పినా వైసీపీ నాయకుల్లో మార్పు రాలేదని, వాళ్ళ బుద్ధి మారడం లేదని, రాజోలు గడ్డ మీద నుంచి చెబుతున్నా 2029లో మీరు అధికారంలోకి రారు, అలాంటి ఆశలు పెట్టుకోకండి, అది జరగదు అంటూ మాట్లాడారు. అంతేకాకుండా కొబ్బరి చెట్టు నాటిన 15 ఏళ్లకు కానీ కాపు కాయదు, అలాగే మీరు కూడా 15 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో ఉంచాలి అని కూడా Pawan kalyan గారు కోరారు. Pawan kalyan గారు ఇలా ysrcp అధికారంలోకి రాదు, రాసి పెట్టుకోండి అంటూ జోస్యం చెప్పడం ఇదేం మొదటిసారి కాదు. గతంలో 2019 ఎన్నికలకు ముందు కూడా ఇదే విధంగా jagan mohan reddy ఎప్పటికీ ముఖ్యమంత్రి అవ్వడు, ఎప్పటికీ అవ్వడు, రాసి పెట్టుకోండి అంటూ మాట్లాడారు. తర్వాత చూస్తే 151 సీట్లతో ysrcp అధికారంలోకి వచ్చింది, jagan mohan reddy ముఖ్యమంత్రి అయ్యారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎవరు అధికారంలోకి ఉంటారు, ఎవరు ముఖ్యమంత్రి అవుతారన్నది నిర్ణయించేది ప్రజలు, Pawan kalyan గారు కాదు. పైగా ఇప్పటికే కూటమి ప్రభుత్వంపై ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో jagan పర్యటనలోనే స్పష్టంగా కనిపిస్తుంది. తమకు తాము ఆ జనాలు డబ్బులిచ్చి తెచ్చుకున్నారు అని ధైర్యం చెప్పుకుంటున్నప్పటికీ రియాలిటీ మాత్రం అందరికీ తెలుసు. మరోవైపు Pawan kalyan గారు పదే పదే 15 ఏళ్లు పొత్తు అంటూ ఉండడంతో TDP నీడలోనే తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించాలని Pawan kalyan గారు నిర్ణయించుకున్నారు అన్న విషయం చాలా మందికి స్పష్టమైందనే చెప్పాలి. దీంతో Pawan kalyan తమను ఏదో ఉద్ధరిస్తారు అని నమ్మిన వారంతా ఆశలు వదిలేశారు. మరి వచ్చే ఎన్నికల్లో ఇదే స్థాయిలో Pawan kalyan వెంట నిలబడతారా అంటే చెప్పలేం. కాబట్టి కూటమి 15 ఏళ్ళు లేదా 20 ఏళ్ళు కూడా ఉండొచ్చు, కానీ కూటమే అధికారంలో ఉంటుందని మాత్రం చెప్పడం కష్టం.